దేశవ్యాప్తంగా జరుగుతున్న ఆందోళన కార్యక్రమాన్ని, దేశవ్యాప్తంగా జరుగుతున్న ఆందోళన కార్యక్రమాన్ని వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ప్రజా వ్యతిరేకి నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ నశించాలి. నరేంద్ర మోడీ ప్రజా వ్యతిరేక పాలన.
మోడీ అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన మార్చి 23వ తారీఖు నుండి, అంటే మార్చి 23 భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా ఆ రోజు నుండి అంబేద్కర్ ఏప్రిల్ 14 జయంతి సందర్భంగా ఆ రోజు వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపైన ఈ నిరసన కార్యక్రమ, ఆందోళన కార్యక్రమ, రాజకీయ ప్రచారం జరుగుతూ ఉంది. ఈరోజు ముగింపు సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఆధ్వర్యంలో కూడా చిత్తూరులో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతోంది. మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, అసలు దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం ప్రజలకు ఏదో చేస్తాది, మేలు జరుగుతుందనేసి ప్రజలందరంతా కూడా ఆలోచించారు. కానీ ఈ దేశంలో మతోన్మాదాన్ని రెచ్చగొట్టి కులాలు మతాలకి, రాష్ట్ర రాష్ట్రానికి చిచ్చులు పెట్టి ఈ యొక్క దేశంలో మత అల్లకల్లోలను సృష్టించి, మతోన్మాదాన్ని సృష్టించి అతను అధికారంలోకి రావడానికి చేస్తున్నారు తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదని కూడా ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము చెప్పదలుచుకున్నాం. అందుకోసమే ఈరోజు ఈ నిరసన కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఈ ముగింపు సందర్భంగా మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాలను వెంటనే విడనాడాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతాం. ఈ ప్రజలే రానున్న రోజుల్లో ఈ ప్రజలే మోడీ ప్రభుత్వానికి తగిన శాస్తి చెప్తారని కూడా ఈ సందర్భంగా మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.